Rajender గారు.
స్పీకర్ సార్, వివేకానంద గారు లేవనెత్తినటువంటి ఇష్యూ అయితే ఉందో అది వారి ఒక్క కాన్స్టిట్యూన్సీ సంబంధం కాకుండా అనేక కాన్స్టిట్యున్సీలలో కూడా ఇప్పటి ధర పే చేయమని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. దానివల్ల ఇబ్బంది వచ్చేటువంటి ఆస్కారం ఉంది. 20 ఏళ్ల క్రితం ఆక్రమించుకున్న వాళ్ళకి ఇప్పటి రేటు కష్టమయ్యే ఆస్కారం ఉంది కాబట్టి ఎంటైర్ తెలంగాణ ఎక్కడెక్కడ ఈ సమస్య ఉందో అది పరిశీలన చేయమని చెప్పి ఒకటి. రెండోది ఏంటంటే తమరు 1,30,000 పైచిలుకు ఇల్లు కట్టినని చెప్పింది కదా, అవి ఎప్పట్లో ఒక డేట్ ఒక ప్రోగ్రామ్ ఇచ్చి ఎప్పటిలోగా పంచుతారు అనేటువంటిది. ఎందుకంటే తలుపులు పీక్కపోతున్నారు, కిటికీలు పీక్కపోతున్నారు కాబట్టి అలా అసాంఘిక కార్యకలాపాలు కూడా జరిగేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి కట్టినటువంటి ఇళ్లను ఎప్పటిలోగా మీరు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. రెండవది, రాజీవ్ యువక్ మనం దానిపేట ఆనాడు కట్టినటువంటి ఇళ్ళన్నీ పెద్ద ఎత్తున డబ్బులు ఇన్వెస్ట్ చేసి కట్టినటువంటి ఇళ్ళు ఉన్నాయి గృహకల్ప పేరిట. అవన్నీ కూడా ఏదో ఒక రూపంలో ముఖ్యమంత్రి గారు గతంలో చాలాసార్లు దీన్ని ఏదైనా చేయాలని చెప్పి ఉద్యోగులకే వేయాలని చెప్పేటువంటి ఆలోచన కూడా చేసింది కాబట్టి ఇంత పెద్ద అసెట్ని ఎక్కడో ఒకడ ఉపయోగపడాలి కాబట్టి దాని మీద కూడా ఒక చర్య తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ధరణిలో మీరు సరే ఇది చిన్నగానే మీరు కొట్టేస్తున్నారు కానీ ఒక పాయింట్ పెట్టండి. ధరణిలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో 22 ఏనా లేకపోతే ఒకరి పేట ఒకటి వచ్చిందా, ఎన్ని సమస్యలు అవుతున్నాయో ఒక పాయింట్ పెట్టండి. మంత్రివర్గ ఉపసంఘం మీకు రిపోర్ట్ ఇచ్చింది. ఎందుకంటే దానివల్ల ఏమవుతుంది, వాళ్ళకు చనిపోతే వాళ్ళకు డబ్బులు వస్తలేవు, వాళ్ళ పేట ల్యాండ్ లేదు కాబట్టి. సెకండ్ థింగ్ ఏంటి, వాళ్ళకు రైతు బంధు వచ్చేటువంటి ఆస్కారం లేదు. అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. చాలామంది కోర్టుకు పోయేటువంటి స్తోమత లేదు కాబట్టి ఎక్కడికి పోయినా ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా కలెక్టరేట్ పోయినా అవన్నీ మీరు కూడా గౌరవ శాసనసభలో చేస్తా ఉన్నారు కాబట్టి ఇష్యూ ఇక్కడ ఎవరు ప్రస్తావిస్తున్న ఇంపార్టెంట్ కాదు కానీ రైతుల ధరణి వల్ల వచ్చిన సమస్యలకి పరిష్కారం కొంత ఫాస్ట్గా చేసేటువంటి ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి తమ ద్వారా తెలియజేస్తున్నారు అధ్యక్ష.
భాస్కర్రావు గారు.